Hi friends, welcome back to our channel అండి, Lakshmi channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఈ ఫ్లవర్ ఎలా కుట్టాలి అనేసి అండి. సింపుల్గా కుట్టుకోవచ్చండి ఈ ఫ్లవర్. చూడండి, బ్లౌజ్ నెక్ చుట్టూ కుట్టామనుకోండి, డిజైన్ చాలా బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇలాగా సింపుల్గా కుట్టుకోవచ్చు. ఇది నార్మల్ నీడిల్తోనే కుట్టిన డిజైన్ అండి. ఎలా కుట్టాలని ప్రాసెస్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చూడండి, ముందుగా ఇలాగ డిజైన్ డ్రా చేసుకోవాలండి. తర్వాత ఇలాగ సిల్క్ దారం 4 లైన్స్ ఎక్కించుకోవాలండి. అది మూడు వేస్తే 8 లైన్స్ అవుతుంది. తర్వాత ఇలాగ సూదిని చూడండి ఫ్రెండ్స్, కింద నుంచి ఇలాగ పైకి తీసుకోవాలి. తీసి చేత్తో ఇలాగ పట్టుకోవాలండి. చూడండి, ఇలాగ చేత్తో పట్టుకొని మళ్ళీ సూదిని కిందకి ఇలాగ ఇలాగ దించుకోవాలండి. చూడండి, మళ్ళీ పక్కన ఇలాగ తీసి మళ్ళీ పక్కన ఇలాగ మళ్ళీ కిందకి ఇలాగ దించుకోవాలండి సూదిని. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇలాగ చూడండి, ఇలాగ పక్కనే కుట్టుకుని రావాలి. ఇలా కుట్టామనుకోండి, ఇది ఆకు షేప్ వస్తుంది. చూడండి, నిదానంగా ఇలా కుట్టుకోవాలి. ఇంకా సిల్క్ దారం ఇది చిక్కు పడకుండా చూసుకోవాలి. ఇలాగ పక్కనే కుట్టుకుంటూ వెళ్ళాలి. సింపుల్గా ఈజీగా ఎవరైనా కుట్టొచ్చండి ఈ డిజైన్. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం ఇంట్లో ఉండే సూత్తోనే మగ్గం వర్క్ స్టైల్లో ఇలా కుట్టుకోవచ్చు. ఇలా కుట్టుకోవాలండి. ఇంకా మనం ఈ సైడ్ ఎలాగైతే కుట్టుకుంటూ వచ్చామో సేమ్ ఇంకా అలాగే ఈ సైడ్ కూడా కుట్టుకొని రావాలి. మళ్ళీ ఇలా సూదిని తీసి పక్కన ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా లాస్ట్లో కూడా ఇలాగే కుట్టాలి. తర్వాత కింద దారం కట్ చేసుకోవాలండి. ఇంకా చూడండి, తర్వాత వేరే కలర్ దారం ఎక్కించుకొని ఇది కూడా సేమ్ అండి, 4 లైన్స్ ఎక్కించుకొని ముడి వేస్తే అది 8 లైన్స్ అవుతుంది. సేమ్ ఇలాగే మనం కింద ఇందాక ఎలా కుట్టామో అలాగే కింద వేరే కలర్ అండి. ఇలాగ పక్కనే సూది ఇలాగ తీసుకొని పైన ఇలా కుట్టామో సేమ్ ఇంకా అలాగే కలర్ ఒకటి మార్చుకొని ఇలా కుట్టుకోవాలి. చూడండి, ఇలాగ ఆకు షేప్ వస్తుంది.
ఇంక ఇలాగే కుట్టాలంతా. ఇంకా ఇది బ్లౌజ్ చుట్టూ వేసుకున్నాం అనుకోండి చాలా బాగా కనిపిస్తుందండి ఈ డిజైన్. ప్లెయిన్ శారీ మీద వేసుకున్నా కూడా చాలా బాగా కనిపిస్తుంది ఇలాగా. నేను ఒకే కలర్తోనే కుట్టి చూపించాను, మీరు మల్టీ కలర్స్తో కూడా కుట్టుకోవచ్చండి ఇది. ఈ డిజైన్ సేమ్ ఇంకా అంతా ఇలాగే కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇంకా ఇదే ప్రాసెస్లోనే కుట్టాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. లైక్ అయితే తప్పకుండా చేయండి, ఎక్కువ మందికి షేర్ అవుతుంది కాబట్టి లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని అయితే సపోర్ట్ చేయండి, ఎంత కష్టపడి కుట్టడం. ఇంకా అంతా ఇలాగే కుట్టుకుంటూ వెళ్ళాలండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మన శారీలో ఏమైనా 2 కలర్స్ ఎంచుకొని ఇలాగ బ్లౌజ్ కుట్టుకుంటే చాలా బాగా కనిపిస్తుందండి. చూడండి, నిదానంగా ఇలాగే కుట్టుకుంటూ రావాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా సేమ్ ఇలా ఇందాక ఎలా కుట్టామో ఇంకా అలాగే అండి. కిందేమో వేరే కలర్ తీసుకోవాలి, ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మిగతా ఫ్లవర్స్ కూడా ఇంక ఇలాగే కుట్టుకొని రావాలండి. ఇంకా చూడండి, అన్నీ ఇలా కుట్టుకోవాలండి. ఇంకా తర్వాత ఇలా కాటన్ దారం ఎక్కించుకొని మధ్యలో పూసలు కుట్టుకోవాలండి. ఇంకా చూడండి, కింద నుంచి దారం ఇలాగ తీసి ఇవి గోల్డ్ కలర్ పూసలు అండి, 4 mm బీడ్స్ ఇలాగ మధ్యలో కుట్టుకోవాలి. ఇవి కదులుకోకుండా ఉండడం కోసం మొదలు ఇలాగ మళ్ళీ కుట్టుకోవాలి, పూసలు కదులుకోకుండా ఉండడం కోసం.
మొదలు ఇలా కుట్టుకోవాలి. తర్వాత మళ్ళీ కింద నుంచి సూది ఇలా తీసి వైట్ పూస ఒకటి వేసుకోవాలండి మొదలు. చూడండి, ఇలా వైట్ పూస మొదలు కుట్టుకోవాలి, అంతే అండి. ఇంకా చూడండి, ఫ్లవర్ రెడీ అయింది. మనం ఈజీగా కుట్టుకోవచ్చండి. ఇలాగ ఫ్లవర్ నీకు చెట్టు కుట్టుకున్నాం అనుకోండి, సూపర్గా ఉంటుంది. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అంతే అండి వీడియో. Bye friends.